రోడ్డు పక్కన భిక్షం అడుగుకుంటున్నాడు కళ్ళు అని జన సమూహం గుంపులు గుంపులుగా పోతా ఉన్నారు రోడ్డు మీద అయ్యా ఏందయ్యా ఎంతమంది గుంపులు గుంపులు వెళ్తున్నారు ఏం జరుగుతున్నాయా ఎవరు పోతున్నారు నీకు తెలియదా నజరైడో ఏసు ఈ మార్గాన పోతున్నాడు ప్రభువా ఇప్పుడు నా ముందు పోయింది యేసు ప్రభువా అని నిశ్చేష్డైపోయి అయ్యా ఎంత దూరం పోయి ఉంటాడు దాటిపోయాడు చాలా పోయాడు నీకు అందడు దావీదు కుమారుడా దావీదు కుమారుడా అంధకారం అయిపోయిన నా జీవితాన్ని ఏనాటికైనా నువ్వు వస్తావు వెలిగిస్తావని ఎదురు చూస్తా ఉన్నా నా దాకా వచ్చి దాటిపోతున్నా కొంతమంది వచ్చి గుడ్డా నోర్మయ్ అప్పురా నీ అరుపులో అయ్యా ఆయనకి కినబడావు చాలా దూరం వెళ్ళాడవు నోర్మయ్ వచ్చిన దరిద్రం ఏం చేయాలండి స్వస్థపరిచే దేవుడు సమీపంలో ఉంటే అరే రే రేరే రే ఈ గుడ్డోడురా ఆ గుడ్డోడు కళ్ళు తెలిచేవాడు ఆయన పోతున్నాడు ఈ తిక్కునోడు చూడలేదు అనుకుంటా కళ్ళు లేవుగా మనమన్నా తీసుకెళ్దాం ఆయసు ప్రభు ఆపండు ఆ ప్రభు నాప్రా ఏండ్రాక ఏంట్రా మనం అరుద్దాం పాండ్ర ఆయన ఆపండ్రా ఈ తీసుకెళ్దాం ఆయన దగ్గరికి అనుకోవాలి కదండి వీళ్ళు వీళ్ళు సాయం చేయరు సాయం చేసే దగ్గరికి వీళ్ళు పోనీరు ఇంకా చెప్పాలంటే నోళ్ళు మూపిస్తారు ఇళ్ళు నా గుడ్డి బతుకు మీకు అర్థం కావాలంటే మీ కళ్ళు పోతే మీకు అర్థమైతురా నా బాధ మీకు తెలుసురా కళ్ళు లేని అంధకారపు బ్రతుకు నా జీవితంలో వెలుగు చూడలేదురా నేను కనీసం నన్ను కన తల్లి మోఖం నాకు తెలియదు నా తండ్రి మోఖం నా ముఖం కూడా నాకు తెలియదురా గుంటామెంట అర్థం కాక పడి ఎన్నోసార్లు నా మోకాళ్ళు కొట్టపోయింది నా కోసం ఆయనను కేక వేసి ఆపకపోగా నన్ను ఆయన దగ్గరకు చేర్చకపోగా మూపిస్తారా ఎంతో మందిని బతికించినోడు బాగు చేసినోడు స్వస్థపరిచినోడు నా మొర వినడా అని మళ్ళీ పెద్దగా కుమారుడా అని ఇంకా పెద్దగా ఆడు ఆగిపోయాడు ఈశ్వయ్య ఆగిపోయాడు చక్క చక్క నడిచాడు ఆగిపోయాడు ఆయన వెనక పెద్ద గుంపు జన సమూహం ఇంత గోలలో ఆ దీనుడి ఆర్తధ్వని విన్నాడు ఆయన నిన్ను పిలుస్తున్నాడు నీ కోసం ఆగాడు అనేసరికి ముందు ఏం చేశాడు తెలుసా ఫస్ట్ కేకేశాడు క్యాక వేయటానికి తీగించాడు ఆర్తధ్వని చేశాడు దాన్ని అడ్డగించే వాళ్ళు వస్తే వాళ్ళకి ఎదిరించి తెగించి ఇంకా ఆర్తధ్వని ఎక్కువగా చేశాడు ఏసు నీ కొరకు ఆగాడు నిలిచిన్నాడు విషయం తెలుసుకుని అప్పటిదాకా ఆ గుడ్డితనానికి ఆధారమైన ఏవైతే ఉన్నాయో వాటినిశ్చిరవతల పడేశాడు విన్నాడు నా ఆర్థ్వని వస్తాయి నా ఆగాడు నా ప్రభు నా జీవితం